చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా, నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి అయ్యేదానికి ప్రతి ఒక్కరు కృషి చేయాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై తెలుగుదేశం.
దుత్తలూరుకి జనం చూస్తుంటే చాలా సంతోషం. రేపు 13వ తేదీ కూడా మీ అందరూ ఇదే ఆధార అభిమానంతో సైకిల్ గుర్తుకేసి మా ఇద్దరిని గెలిపియాలా అని మీ అందరినీ కోరుకుంటున్నాను. మీకు ఒక్కటి చెప్పాలా, మనకి ఈరోజు చంద్రబాబు నాయుడు అవసరం. మీ అందరికీ తెలుసు, అభివృద్ధి అభివృద్ధి అంటే చంద్రబాబు నాయుడు, అదొక బ్రాండు. ఆ బ్రాండ్ మనం గెలిపించుకోవాలా. నిన్న మీరు మోదీ గారు మాట్లాడిన మాటలు విన్నారో లేదో మీ అందరికీ చెప్పాలా, మన రాష్ట్రంలో ఒకటే క్యాపిటల్ ఉండబోతుంది, అది అమరావతి అనేది. నిన్న ఎన్డీఏ ప్రభుత్వం వచ్చేది ఢిల్లీలో, ఎన్డీఏ ప్రభుత్వం, దాంట్లో మనం భాగస్థులుగా ఉంటాం. ఇక్కడ కూడా మనం చంద్రబాబు నాయుడు గారిని గెలిపించే బాధ్యత మనందరిది ఉంది. అప్పుడు ఒకటే క్యాపిటల్ అవుద్ది. అట్నే నిన్న అన్ని ఉంటారు మీరు, ఎన్ని మాటలు మాట్లాడాడో మన ఆంధ్రప్రదేశ్ గురించి. అభివృద్ధి అనేది సున్నా, మాఫియా, నెక్స్ట్ శాండు, ఈ దెబ్బక లిక్కరు, ఈ దెబ్బక వేరే ఏం లేదని అసలు నెంబర్ 1 కంట్రీలో ఉండే నెంబర్ 1 మనిషి అంత అసహ్యంగా మాట్లాడాడు మన రాష్ట్రం గురించి. మీరందరూ ఒక్కటే గుర్తుపెట్టుకోండి, మనకి అభివృద్ధి అవసరం. మనకి ఈరోజు సెంటర్ సపోర్ట్ ఉంది, ఆర్థికంగా మనం ఇబ్బందుల్లో ఉన్నాము ఇప్పుడు, కానీ మన సెంటర్ సపోర్ట్ తోటే మనకి ఆర్థిక ఇబ్బందులు కూడా ఉండవు. మనం ముందుకు పోయేదానికి మనందరము తెలుగుదేశం గవర్నమెంట్ని తీసుకొస్తేనే ముందుకు పోగలుగుతాం. లేదంటే మీ అందరూ కూడా చాలా ఇబ్బందులు పడతారు. ఇప్పుడే చెప్పినట్టు బెదిరింపులు ఉంటాయి మీకు. ఆ బెదిరింపులు అన్నీ అటువంటి లేకుండా మీరు శాంతితో మీ జీవితాలు గడపచ్చు. ఒక్కటి గుర్తుపెట్టుకోండి, శాంతి అనేది అవసరం మనందరికీ. ఇప్పుడు గ్రామాల్లో భయభ్రాంతాలు కల్పిస్తున్నారు కొన్ని దగ్గరలో, మరి ఇక్కడే కాదు బయట కూడా చాలా ఇబ్బందులు పెడుతున్నారు. మీరు భయపడాల్సిన అవసరమే లేదు. ప్రతి ఒక్కరికి చెప్పేది ఒకటే, ధైర్యంగా సైకిల్ గుర్తుకేసి గెలిపించే ప్రయత్నం చేయండి. మీకు ఒక్కటి చెప్తున్నా, మీకు నడిగూడ కాళహస్తి రైల్వే లైన్ కూడా ఆపేసి ఉన్నారు ప్రస్తుతం. దాన్ని పూర్తి చేసేదానికి మా బాధ్యత తీసుకుంటాం. సెంటర్ నుంచి మనకి సెంటర్లో సపోర్ట్ ఉంది కాబట్టి మనకి ఆ సమస్య కూడా ఉండదు. మీ అందరికి కూడా అది మంచిది. నడిగూడ కాళహస్తి ఆ రైల్వే లైన్ని ఖచ్చితంగా ముందుకు తీసుకుపోతాం.
అందరికీ కూడా పాదాభివందనం చేస్తా ఉన్నాను. వేదిక మీద ఉన్న మా ఎంపీ అభ్యర్థి సోదర సమానులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, అలాగే ప్రస్తుత ఎమ్మెల్యే 4 తూర్లు ఎమ్మెల్యేగా చేసిన మేకపాటి చంద్రశేఖర్ రెడ్డి గారు, అలాగే మన మాజీ ఎమ్మెల్యే తెలుగుదేశం పార్టీ ఉపాధ్యక్షులు సోదర సమానులు కంభం విజయరామిరెడ్డి గారికి అయా జనసేన కార్యకర్తలందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటాను. ఎంతో మంది జనసేన కార్యకర్తలు జై పవన్ కళ్యాణ్ కలిసి కూర్చొని ఒక ఉమ్మడి మేనిఫెస్టో చేశారు. 3000 వచ్చే పింఛను 4000 చేయడం జరుగుతూ ఉంది. రేపు జూలై 1వ తేదీన 7000 వస్తూ ఉంది. అలాగే 18 ఏళ్ళు నిండిన ప్రతి ఆడబిడ్డకి కూడా 1500 రూపాయలు అకౌంట్లో వేయడం జరుగుతూ ఉంది. మీకు ఎంతమంది పిల్లలుంటే అంతమంది పిల్లలకి 15,000 చొప్పున ఇవ్వడం జరుగుతూ ఉంది.
మన కోసం, ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వం కోసం, మన రాష్ట్రానికి రాజధాని కోసం అహర్నిశలు ఆయన ఎంతో కష్టపడిపోతున్నారు.